ಮಾವೇ ಇಂಗ पाइक ಲಾಯ್ ಬಂದ್ಯಾಡ್ ನೋತರ ಏ ಬಕಲ್ಲಾ ಬರ್ಲ್ಲೇ ನೋ ಬಕಲ್ಲೇ ಬೈ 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 ಗ್ಯಾಟರಿಂಗ್ ರೇನು ಇನ್ಫೋಮೇಷನ್ ಕೊರನ್ ಮನ್ ಇಂಗ ಜಗಳ ದಿನ ಕೂಡ ಸ್ಕ್ರೀಪರ್ ಸ್ಟ್ಯಾಂಡ್ ಸಾಲ್ತಿಸ್ ಕೊತ್ತರು ನನಗೆ ದಂತ ಆಪ್ ಇತ್ತಾ

అలా ఇటు చూడండి జస్ట్ సార్ ఇటు చూడండి అలాగా సార్ ఓకే ఇచ్చుడండి చూడండి ఓకే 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 సార్ ఈరోజు ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకుడు గుంటలు తవ్వి ఏదైతే ఎన్ఆర్జీఎస్ పనులు అవుతున్నాయో ఆ దగ్గర పంటకాల పక్కన కానీ నదుల పక్కన కానీ తవ్వి వ్యవసాయ కూలీలకి వ్యవసాయ భూములు ఉన్న వాళ్ళకి కూడా నీటి నిల్వలు చేసే ఇచ్చేదానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మన నియోజకవర్గంలో ఈ పాండ్స్ తవ్వే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు నేతృత్వంలో ఈ ఎన్ఆర్జీఎస్లో ఇన్ని పనులు చేసుకోవచ్చు అనే విధంగా అభివృద్ధి జరుగుతూ ఉంది ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు రోడ్ల కోసం మనం చూసాం అలాగే మంచి నీటి సదుపాయాలు కూడా అన్ని ఊర్లకి కూడా ఇస్తున్న నేపథ్యం ఉంది ఇప్పుడు మళ్ళీ ఈ కార్యక్రమం తీసుకుని రైతులకు మేలు చేసే కార్యక్రమం కూడా ఇక్కడ రైతులకు మేలు చేయడంతో పాటు మా కూలీలకి ఎవరైతే ఈ ఎన్ఆర్జీఎస్ కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా పని దినాలు పెంచి రేపు మార్చి ఈ మార్చి అయింది ఈ మార్చి తర్వాత మళ్ళీ వాళ్ళకు పని దినాలతో పాటు కూలీ రేటు కూడా పెంచడం కోసం కూడా కేంద్రంతో మాట్లాడతానని నిన్న అసెంబ్లీలో కూడా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది కూలీ రేటు పెంచుతాం పని దినాలు పెంచుతాం ఎవరిని వదలకుండా వాళ్ళు చేసే పని మళ్ళీ రాష్ట్రానికి రాష్ట్ర అవసరాలకు ఉపయోగపడే పనులు వాళ్ళతో చేయించి మంచి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపట్టే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వారైతే కర్నూలులో ప్రారంభిస్తూ ఉన్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ప్రారంభించమని ప్రారంభించమని పిలుపునిచ్చారు దానిలో భాగంగా మన నియోజకవర్గంకి వచ్చిన నాలుగు వందల యాభై ఇంకుడు గుంతులని కూడా ఈరోజు ప్రారంభించుకునే కార్యక్రమంలో భాగంగా ఎస్ఆర్ పురంలో మనం ఇక్కడ ప్రారంభించుకున్నాం మా అధికారులను ఆదేశించి అన్ని పనులు ఈరోజు స్టార్ట్ అవ్వాలి త్వరితగతిన పూర్తి కావాలి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు జరగాలి అని చెప్పి కోరుకుంటూ ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం